రాజమహేంద్రవరం కోరుకొండ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత నాగబంధ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో సుబ్రహ్మణ్య షష్ఠి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. స్వామివారి దర్శనానికి భక్తులు పోటెత్తారు. భక్తులు భారీ ఎత్తున క్యూలైన్లలో బారులు తీరి స్వామివారిని దర్శించుకుని పాలాభిషేకం నిర్వహించారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కరుణ ఆశీస్సులు రాజమండ్రి నగర ప్రజలందరిపైన ఉండాలని ఆ భగవంతుడిని కోరుకున్నట్లు పలువురు నగర ప్రజాప్రతినిధులు పేర్కొన్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ వంశ పారంపర్య ధర్మకర్తలు ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం, ఇసుకపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో శనివారం రాత్రి 2:30 గంటలకు స్వామివారికి తొలి రుద్రాభిషేకం నిర్వహించారు. అనంతరం ఉదయం 5 గంటల నుంచి భక్తులను స్వామివారి దర్శనానికి అనుమతించారు. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, డీసీసీబీ మాజీ చైర్మన్ ఆకుల వీర్రాజు, వైసీపీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడు జక్కంపూడి రాజా, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, మాజీ mayor Pantham Rajani Seshasai, Pantham trust chairman Pantham Kondalarao తదితరులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వారు మాట్లాడుతూ ఆ సుబ్రహ్మణ్య స్వామి కరుణా కటాక్షాలు నగర ప్రజలందరిపైన ఉండాలని ఆకాంక్షించారు. మహిమాన్వితమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ఉత్సవాలను ప్రతి ఏటా ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం, ఇసుకపల్లి శ్రీనివాస్ సోదరులు ఘనంగా నిర్వహించడం అభినందనీయమన్నారు. ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ తమ తండ్రి 1959లో ఈ ఆలయంలో షష్ఠి ఉత్సవాలను ప్రారంభించారని, ఆనాటి నుంచి నిరంతరాయంగా కొనసాగిస్తున్నామన్నారు. ఈ నెల 14వ తేదీన జరిగే అన్నదాన కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈవో కాట్నం జగన్మోహన్ శ్రీనివాస్, వైసీపీ నాయకులు వాకచర్ల కృష్ణ, అడప అనిల్, పలు రాజకీయ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ కళ్యాణము, ఈ షష్ఠి మహోత్సవాలు ప్రారంభించడం జరిగింది. వాళ్ళు అందరం కూడా మేము ఈ ఉత్సవాల్ని మా బ్రదర్స్ అందరూ కూడా కలిపి ఉత్సవాలు చేయటం, అలాగే ఫ్రెండ్ సర్కిల్ అంతా కూడా ఉత్సవాలు చేయటం ఆనవాయితీగా వస్తున్నది. అలాగే ప్రతి సంవత్సరంలో కూడా ఈ సంవత్సరం కూడా భారీ లెవెల్లో దీన్ని ఏర్పాటు చేశాము. అలాగే 5 రోజులు కూడా ఉత్సవాలు జరపాలని కూడా నిర్ణయించుకుని 5 రోజులు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు 5 రోజులు కూడా ప్రోగ్రాలు పెట్టడం జరిగింది. అలాగే అనుకున్నట్టుగానే ఈ సంవత్సరం మాత్రం శనివారం రావటం వల్ల చాలా ఎక్కువ మంది భక్తులు బారులు తీరి నిలబడ్డారు. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఒక 50,000 దాకా, 40,000 నుంచి 50,000 దాకా ఉంటారని మేము అనుకుంటాము. ఈవినింగ్ కూడా ఒక 10,000 నుంచి 20,000 మంది దాకా దర్శనం చేసుకుంటారు. ఉదయం మామూలుగా తెల్లవారుజాముని 2:30 గంటలకి రుద్రాభిషేకం జరపబడుతుందండి. ఒకే ఒక అభిషేకము రద్దీ వల్ల ఒకే సామూహిక అభిషేకం చేసి అందరు గోత్రనామాలు ఒకేసారి ఒక 500 600 గోత్రనామాలు ఒకేసారి అభిషేకం చేయించి కానీ అందరికి కూడా దర్శనం ఇవ్వబడుతుందండి.